హాయ్ అండి, ఈరోజు వీడియో ఈ aquarium చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఉండింది. కానీ కొన్ని కారణాల వల్ల ఇంట్లో తీసేసాము aquarium. అక్కడ కృష్ణుడి దగ్గర అది టబ్బు చేసుకున్నాను కదా, దాంట్లో వేసాను. ఇప్పుడు దీన్ని aquarium clean చేసుకొని ఇక్కడ పెట్టాలనుకుంటున్నాను. నీట్గా కడుక్కొని మసక మసకగా ఉంది కదా, చేపలు బాగా కనిపించాలని అక్కడి నుంచి ఇక్కడ పెట్టాలనుకోవడం కూడా రీజన్ అదే. అంటే ఆ ఫ్లవర్స్ వేస్తున్నాను కదా, అవి ఆ ఫ్లవర్స్ అలా సైడ్ అంటేనే ఆ చేపలు కనిపిస్తున్నాయి. కానీ నాకు చూసినప్పుడల్లా కనిపించాలని ప్రతిసారి వెళ్ళి దాంట్లో కూడా ఉంచుతాను, కొన్ని దీంట్లో వేసుకుంటాను. ఇటు సైడ్ వాటిలో కూడా కూర్చొని మాట్లాడుకుంటూ అలా ఉంటాం కదా, ఇక్కడ కూడా చూస్తానే బాగా కనిపిస్తూ ఉంటాయని తీస్తున్నాను అన్నమాట, చేస్తున్నాను. అది రీజను. బాగా క్లీన్ చేశాను కనిపించడానికి. గాజుది కదా అది, కొంచెం మెత్తగా ఉంటే పగిలిపోకుండా ఉండిద్దని. ఇప్పుడు క్లీన్ చేసుకొని వచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. వేస్తాను మా గమ్ముగా ఉండు, ఇంట్లో ఉండే వేద్దాం. అడ్డంలే. ఇగో ఈ పాత నీళ్ళే, ఎందుకంటే కొత్త నీళ్ళల్లో చేపలు సెట్ అవుతాయో లేవా అని. ఇది గ్లాసుది కదా, కొంచెం నీళ్ళు క్లీన్గా ఉంటే చేపలు కనిపిస్తాయని. వడకట్టేది కనిపించలేదు, చున్నీ తెచ్చుకున్నాను.
కొంచెం చేపలు కూడా వచ్చేసినాయి. అయ్యో అవి ఇట్లా వేద్దాము. వేసేసాను. ఇంకొంచెం లాస్ట్లో నీళ్ళు ఉన్నాయి, అవి కూడా వడపోసేసి కొంచెం మామూలు వాటర్ పోస్తాను. దీంతో ముంచడం ఒక చిన్న చేప కూడా వచ్చేసింది. చూసారు కదా, వాటర్ అయితే కొంచెం నింపాను. ఈ గవ్వలు ఇవన్నీ వేస్తాను కదా, కొంచెం పైకి వస్తాయి. ఆ లెవెల్ చూసుకొని తర్వాత మళ్ళీ నీళ్ళు పోసుకొని ఆ మొక్కలు వేసుకుందాం. ఎందుకంటే వీటికి ఆక్సిజన్ ఇవ్వట్లేదు కదా, ఆ మొక్కలు వేస్తే ఆక్సిజను మనం ఫుడ్ ఎప్పుడన్నా లేకపోయినా మర్చిపోయినా ఆ ఫ్లవర్స్ కింద వచ్చే రూట్స్ ఇవి ఫుడ్ కింద తీసుకుంటాయి చూసాము. అందుకనే సగం ఈ aquarium తీసేసే అవకాశం లేకుండా తీసేయకుండా పెంచుకుంటున్నాం అన్నమాట ఈ చేపలని. ఎందుకంటే మనం వీటి మీద మెయింటెనెన్స్ చేయకపోయినా సరే ఉంటున్నాయి కదా, ఎలాగైనా మెయింటెనెన్స్ తక్కువగానే ఇదవుతున్నాయి కదా. అందుకని మన ప్రమేయం ఏమి లేకుండానే అవి మనకు ఆనందాన్ని ఇస్తాయి. అవి చూసుకుంటూ ఉంటే అదొక ఆనందం మనసుకి. అందుకని వీటిని వదులుకోలేకపోతున్నాను. అక్కడ పెద్ద కనిపించట్లేదు నాకు, వాటిని ఆ ఫ్లవర్స్ అటు ఇటు అంటే తప్ప కనిపించట్లేదు. ఈ గ్లాస్ దాంట్లో ఉన్నంత హ్యాపీ అనిపించలేదు. అందుకే మళ్ళీ ఈ బౌల్ బయట పెట్టి, అదే ఈ aquarium బయట పెట్టి ఇందులో వేసాను. చూసారు కదా, ఇది మాది పాతిల్లేను, మళ్ళీ పాతింటికి వచ్చేసాం అన్న ఇదిలో ఉన్నాయి అవి. హాయ్ అనమాట సంగతి. ఇంక ఫ్లవర్స్ తెచ్చి ఇంకొంచెం చేపలు వేసి ఫ్లవర్స్ తెచ్చి వేస్తాను. అది ఈరోజు నా హ్యాపీనెస్. ఇవిగో ఇవేం పూలు, లక్ష్మీ పూలని ఏవో చెప్తున్నారు రకరకాలుగా, కానీ ఇవి కూడా చూడడానికి చాలా బాగుంటాయి. ఇవన్నీ అక్కడ కృష్ణుడి దగ్గర వేసినాను కదా అవన్నమాట. ఈ రూట్స్నే అవి ఆహారంగా తీసుకుంటాయి. ఒకవేళ మనం మర్చిపోయినా తీసుకుంటాయి. ఇప్పుడు ఇవి చేపలు ఉన్న దాంట్లో కాదు ఇవి, అందుకే ఈ రూట్స్ ఇంత బాగా పెరుగున్నాయి. ఇవి వేరేగా ఇంకొక ఫ్రిడ్జ్ టబ్ ఉంటే దాంట్లో వేస్తున్నాను అన్నమాట. మొత్తానికి ఈరోజు చేపలైతే aquariumలో పెట్టి బయట పెట్టాను. ఇది ఇంట్లో పెట్టుకొని ఉండేవాళ్ళమి. కొన్ని కారణాల వల్ల ఒక 2-3 రోజులు అనుకోకుండా, అదే పోయిన సంవత్సరం దీపావళి అప్పుడు అనుకోకుండా వెళ్ళాము, వీటిని పట్టించుకోలేదు. కొన్ని 2-3 రోజులు రాలేకపోయాం అనమాట. కొన్ని చనిపోయినాయి. ఇంకా అప్పుడు తీసి ఫ్లవర్స్ వేసి బయట టబ్లో పెట్టాం కదా, అదే నేను చేసుకున్న కుండీ ఒకటి పెద్ద తొట్టి, దాంట్లో పెట్టాము. బాగానే ఉన్నాయి. మిగిలినవన్నీ దాంట్లో వేసాం, బాగానే కనిపిస్తున్నాయి. కానీ ఇట్లా కనిపించవు కదా చూసుకుంటే. ఇప్పుడు అక్కడ కూర్చుంటాను వాకిట్లో, ఫోన్లో అది మాట్లాడుకుంటా, ఇట్లా కనిపించవు కదా. ఇలా అనుకొని మేత వేసినప్పుడే వచ్చి కనిపిస్తాయి అన్నమాట. కొంచెం పెంచుకుంటున్నాను కానీ సాటిస్ఫై లేదు. ఈరోజు ఇలా సర్దుకున్నాను కదా, బాగుంది మనసుకి. తాబేళ్ళను కూడా తక్కువాలని ఉంది నాకు. తెలిసిన వాళ్ళని అడిగాను, తెచ్చిస్తాను, తెచ్చిచ్చారు. అంటే చెరువుల్లో కాలువల్లో ఉంటాయి కదా, ఆ తాబేలు అనమాట అది. ఇది పెద్దది ఉంది ఫ్రిడ్జ్ టబ్బు, దాంట్లో వేసాను. కొద్దిసేపు తెచ్చి ఇంట్లో అలా తిరుగుతుంటే దాని వెనకాల మేము తిరుగుతూ మాట్లాడుకుంటూ అట్లా కొద్ది రోజులు సాగింది. తర్వాత నీళ్ళలో వేసేదాన్ని నైట్ టైం అదంతా. దానికి లైట్ ఉండాలంట, మాకు తెలీదు అసలు తాబేలు ఎట్లా చాకాలో కూడా ఐడియా లేదు. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. అది మళ్ళీ వేసేదాన్ని. ఒక 2-3 నెలలు ఉండింది. తర్వాత ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా తెలియలేదు. చెట్లకి అన్నిటికి నీళ్లు పట్టేటప్పుడల్లా ఎక్కడన్నా దిగి వెళ్ళిపోయి ఎక్కడన్నా ఉందా, ఏదిగా కదిలినట్టు సౌండ్ వచ్చినా తొండ కానీ కప్పలు కానీ కదిలితే తాబేలే అనుకొని ఆతృతగా పోయి చూసుకునేదాన్ని. అంత ఇదిగా ఉండింది దాని మీద. అది ఎటు పోయిందో ఇంతవరకు కనిపించలేదు. ఈ ఫిషెస్ అమ్ముతారు కదా, ఆ షాపులో వాళ్ళు చెప్పారు. ఒక అమ్మాయి అదేలే ఎక్కడ అమ్ముతారంటే అమ్మాయికి అడ్రస్ చెప్పాను. ఆ అమ్మాయి తర్వాత వచ్చి అక్క అక్కడ తాబేళ్ళు కూడా అమ్ముతారంట అని చెప్పింది. లైసెన్స్ ఉండాలంట. నాకు ఈ విషయం తెలీదు, తాబేళ్ళకి కూడా లైసెన్స్ ఉండాలనేది ఫస్ట్ టైం విన్నాను. అది ఎలా పెంచాలో కూడా తెలీదు. గూగుల్లో సెర్చ్ చేయటమో లేకపోతే మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఈరోజైతే ఇదిగో ఈ గుండ్రాయికి నేను పురుగులాగా, పేడ పురుగులాగా పెయింట్ చేశాను కదా, అది కూడా ఒకటి పెట్టాను. ఇవన్నీ సముద్ర స్నానానికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్న గవ్వలు అనమాట. ఆ కలర్స్ వేసాము కొన్ని గవ్వలకి, కొన్ని వచ్చి ఫిష్ aquariumలో వచ్చే స్టోన్సే. ఇంకా చాలా ఉన్నాయి, అవి వేయలేదు. ఏందో గజిబిజిగా ఉండిద్ది, ఇంటి నిండా చుట్టాలు వచ్చినట్టు. బాగుంది కదా, దగ్గరికి చూపిస్తాను.
చూడండి, మేము ఎప్పుడు చీకట్లో ఉండేవాళ్ళమి, ఈరోజు కొత్తగా వెలుతురులోకి వచ్చేసాము అని అన్నీ చూస్తున్నాయి. 3 బుడ్డ చేపలు కూడా వేసానండి, వెనకాలకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు దాకా ముందే తిరుగుతున్నాయి. దాంతో బ్లాక్ ఒకటి, సైడ్కి ఉందన్నమాట, చిన్నది బ్లాక్ది, 2 వైట్వి. నీళ్లు మారిస్తే కానీ క్లియర్గా కనిపించవు అనుకుంటా. ఇదిగో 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 ఇక్కడ ఒకటి. వీటి తోకలు నైట్ టైము మెరుస్తాయండి. ఈ బుడ్డ చేపలవి ఆరెంజ్ కలర్లో ఉన్నాయి కదా, అవి మెరుస్తుంటాయి. అవన్నీ ఇప్పుడు ఆ తొట్లో వేస్తే అదంతా మిస్ అవుతున్నా అనిపించి ఇందులో వేసుకున్నాను అనమాట.
చూసారు కదా, కొంచెం తేరుకున్నది నీ వాటరు. ఫ్లాష్ లైట్ పడుతుంటే వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఇవిగో చూడు, వీటి తోకలు నైట్ టైం మెరుస్తుంటాయి ఈ బుజ్జివి. అదనమాట సంగతి.